పోయిన సంవత్సరం జూలైలో నా కొడుకును రెండు అరచేతుల మీద పట్టుకొని వచ్చిన సడన్గా కాళ్ళు చేతులు రెండు పడిపోయినాయి. చూపు లేదు, మాట లేదు. హైదరాబాద్ తీసుకెళ్ళండి మీ బాబుని అని చెప్పిండ్రు. నేను హైదరాబాద్ తీసుకుపోలేదు హాస్పిటల్కి, నేను సీదా ఇక్కడికే వచ్చిన. ఒకరోజు రాత్రంతున్నాం, అయ్యగారితో ప్రేయర్ చేయించుకునే పోతాం మేమని అనుకున్నాం. అయ్యగారి కోసం వెయిట్ చేసినాం. అయ్యగారు ప్రార్థన చేసిండ్రు, నీ కొడుకు మంచిగా అవుతాడమ్మా, హాస్పిటల్కి తీసుకెళ్ళని చెప్పిండు. కాళ్ళు చేతులు పడిపోయిన నా కొడుకు కాళ్ళు చేతులు లేసినాయి, నడుస్తుండు, ఆడుతుండు, స్కూల్కి పోతుండు. నా కొడుకు కోసం సెలవు పెడితే నా ఉద్యోగం కూడా తీసేసిండు అని చెప్పిండు. పోయిన ఉద్యోగం కూడా నాకు దేవుడు ఇచ్చిండు. నాకు చిన్న పిల్లలు ఇద్దరు, ప్రభువా నేను వీళ్ళిద్దరిని ఎట్లా చూసుకోవాలి అని అనుకునేదాన్ని. ఆ పోస్టింగ్ కూడా మా అమ్మ నాన్నకు దగ్గరనే ఇచ్చిండ్రు. నాకు పిల్లలు చూసుకోవడానికి మంచిగా అయింది. నా కొడుకు బాగా అయిండు, నా కొడుకు నడుస్తుండు. మొత్తానికే నడవకపోతుండే. ఇచ్చిన మెడిసిన్ కూడా అమ్మ పనిచేస్తుందో పనిచేయదో, కేవలం మేము ఇది ఒక మెడిసిన్ అంతే, ఇది దేవుని దయే, మేమైతే చెప్పలేం బాగా గాడు అని అన్నారు. బాగా అయితే అవుతారు లేకపోతే లేదన్నారు. ఇదైతే మెడిసిన్తో అయిందైతే కాదు, ఖచ్చితంగా అయ్యగారి ప్రార్థన, దేవుడే స్వస్థపరిచిండు నా కొడుకుని. ఇప్పుడు మంచిగా ఉన్నాడు, నడుస్తుండు, ఆడుతుండు.
హల్లెలూయా. ఈ బాబును డాక్టర్లు నడవరన్నారు, కానీ దేవుడు నడిపిస్తున్నాడు, ఆడుతున్నాడు. ప్రార్థనకు తీసుకురండి, దేవుడు ముడతాడని చెప్పాను, ముట్టాడు.